ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడవ చరణంలో భక్తుడైనటువంటి దావీదు ద్వారా దేవుడు ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మరి యేసుక్రీస్తు ప్రభువారు లోక పాపముల కొరకై సిలువలో ఆయన చేయబోయే ప్రాణత్యాగం కొరకై ప్రవచనాత్మకంగా అనేక వందల సంవత్సరాలకు ముందుగానే దేవుడు దావీదు ద్వారా ఈ యొక్క కీర్తనను ప్రవచనాత్మకంగా తెలియజేస్తూ వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభువారు పొందబోయేటువంటి శిలువ మరణాన్ని గురించి, ఆయన పొందే ఆ యొక్క శిలువ ఘట్టమును గురించి ఈ యొక్క కీర్తనలో చక్కగా వివరించబడుతూ వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఇస్రాయేలీలు చేయి స్తోత్రముల మీద దేవుడు ఆసీనుడై ఉంటున్నాడని ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలు జనాంగం దేవుని ఆరాధించే ప్రజగా ఉంటున్నారు, దేవుని స్తుతించేవారుగా ఉంటున్నారు. అన్ని జనులమైనటువంటి మనకు క్రీస్తు యేసు రక్తం ద్వారా కడగబడినటువంటి ఆ యొక్క విధానంలో మనం ఇశ్రాయేలుతో సహపౌరులుగా చేయబడుతూ వచ్చినాం. అలాగన మనము దేవుని స్తుతించి ఆరాధించే వారంగా దేవుడు చేస్తూ వచ్చినాడు. కీర్తనల గ్రంథం యాభయో అధ్యాయం ఇరవై మూడవ చరణంలో అంటున్నాడు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని మనము మహిమపరిచే వారంగా ఉండాలి అంటే మన యొక్క బ్రతుకు జీవితంలో దేవునికి స్తుతియాగం అర్పించవలసిన వారంగా ఉంటున్నాం. రోమీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ మరి పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో ఆయన ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. మరి సహోదరులారా, దేవునికి అనుకూలమును సజీవ యాగమైనటువంటి మీ శరీరములను ఆయనకు సమర్పించుడని మరి దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనదని పౌలు గారు రోమాలో ఉన్న సంఘానికి రాస్తూ చెప్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మనలను దేవుడు విమోచించినది ఆయన నామానికి స్తుతి చెల్లించాలని, ఆయనకు ఘనత తీసుకొని రావాలని. మన యొక్క బ్రతుకు జీవితంలో మన యొక్క ఆత్మ ప్రాణ దేహములతో దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. అందుకనే దైవజనుడు యోబు గారు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునికి స్తుతి కలుగును గాక అని ఆరాధిస్తూ వచ్చినాడు. ఆధ్యాత్మికంగా విశ్వాస జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో కూడా దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించి ఆయనను ఎప్పుడు కూడా మనం ఘనపరిచే వారంగా ఉందుముగాక.